సప్తసాగరాలు దాటి సైడ్ ఏ సైడ్ బి సినిమాల్లో కుర్రాళ్ళ క్రష్ లిస్ట్లో వెంటనే చేరిపోయింది ఈ ముద్దుగుమ్మ. కెరీర్లో రెండో సినిమాతోనే స్పెషల్ ఫ్యాన్ బేస్ని సంపాదించుకుంది. రక్షిత్ శెట్టి హీరోగా తెరకెక్కిన ఆ రెండు చిత్రాలు గత ఏడాది ప్రేక్షకుల ముందుకొచ్చాయి. ఆ సినిమాలు చూస్తున్నంతసేపు కూడా రుక్మిణి వసంత్ హీరోయిన్లా కాకుండా పక్కింటి అమ్మాయిలాగే చూశారు అంతా. మూవీలు చూసిన ఆడియన్స్ అందరినీ తనతో లవ్లో పడిపోయేలాగా చేసింది ఈ అమ్మడు. బీర్బల్ సినిమాతో కన్నడ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన రుక్మిణి ఆ తర్వాత బాలీవుడ్ మూవీ ఆఫ్ స్టార్స్లో చిన్న రోల్లో కనిపించింది. అనంతరం సప్తసాగరాలు దాటి సైడ్ ఏ సైడ్ బి సినిమాల్లో చేసింది. వాటితోనే కుర్రాళ్ల హృదయాలను దోచేసింది ఈ ముద్దుగుమ్మ. మిడిల్ క్లాస్ అమ్మాయిగా కనిపిస్తూ తన యాక్టింగ్తో మంచి మార్కుల్ని కొట్టేసింది. మధ్యలోనే మరో మూవీ కూడా చేసింది. ప్రస్తుతం కన్నడలో భగీరా, భైరతి రణగల్ చిత్రాల్లో నటిస్తోంది. కోలీవుడ్లోకి త్వరలోనే ఎంట్రీ ఇవ్వనుంది. తమిళ స్టార్ హీరో శివకార్తికేయన్తో ఓ సినిమా చేస్తోంది. ప్రస్తుతం టాలీవుడ్ నుంచి ఆమెకు మంచి ఆఫర్స్ వస్తున్నట్లు తెలుస్తోంది. స్టార్ హీరో విజయ్ దేవరకొండ సరసన ఓ సినిమాలో ఆమె నటించే ఛాన్స్ ని కొట్టేసింది. ఇక దీంతో పాటు మాస్ మహారాజా రవితేజ మూవీలో ఛాన్స్ కొట్టేసిందని టాక్ వినిపిస్తోంది. దీనికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. బిగ్గెస్ట్ మూవీతో టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనుందని టాక్ కూడా నడుస్తోంది. ఇక రుక్మిణి వసంత్ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తన పర్సనల్ అండ్ కెరీర్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. తెలుగు ఫాలోవర్స్ను విపరీతంగా పెంచుకుంటోంది ఈ ముద్దుగుమ్మ. చీరల్లో ఎక్కువగా అందాలు ఆరబోస్తూ ఉంటుంది. ట్రెడిషనల్ అవుట్ఫిట్లో పిక్స్ దిగుతూ పోస్టులు చేస్తోంది. మోడ్రన్ డ్రెస్సులతో అప్పుడప్పుడు సందడి చేస్తూ ఉంటుంది. పలు మ్యాగజైన్లపై మెరుస్తూ ఉంటుంది ఈ ముద్దుగుమ్మ. గ్లామర్ షో ఎక్కువగా చేయకుండానే ఆకట్టుకుంటోంది. తాజాగా రుక్మిణి పాత పిక్ నెట్టింట వైరల్ అవుతోంది. అందులో jean pant and white top వేసుకున్న అమ్మడు వెనక్కి తిరిగి చూస్తూ అలరిస్తోంది. సింపుల్గా కింద కూర్చొని మాయ చేస్తోంది. తన చూపుతోనే ఫిదా చేస్తోంది. హెయిర్ లీవ్ చేసి కుర్రాళ్ల మనసులను దోచేస్తోంది ఈ ముద్దుగుమ్మ. ఎలాంటి స్క్రీన్ షో లేకుండా అట్రాక్ట్ చేస్తోంది. అమ్మడి పిక్ చూసి ఫిదా అయ్యానని నెటిజన్లందరూ కామెంట్ చేస్తున్నారు. పాత పిక్నే మళ్ళీ ట్రెండ్ చేస్తున్నారు.